వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఎయిటీ సెవెన్. అందరూ ఆ మాటకి విరాంశ్ వంక చూస్తే ఫోన్లో ఏదో చెక్ చేస్తున్న అతను విహా భోజనం వడ్డించు అని పైకి లేచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. మీ ఆయనకి భోజనం వడ్డించవే అని అరుంధతి గారు అనడంతో రాహుల్ని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతుంది విహాన. ఇద్దరికీ వడ్డించి విరాంశ్ పక్కన కూర్చున్న ఆమె నోటికి మొదటి ముద్ద అందిస్తాడు. ముందు నువ్వు తిను ఆంష్. నువ్వు తినలేదని నాకు తెలుసులే కానీ బెట్టు చేయకుండా తిను. చిన్నగా నవ్వి అతను తినిపిస్తుంటే ఇష్టంగా తింటుంది. రాహుల్ వాళ్ళిద్దరినీ అలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తను తినడం అయిపోవడంతో గార్డెన్లోకి వెళ్ళి మహిజ గారితో మాటల్లో బిజీ అయిపోతాడు. విరాంశ్ హ్యాండ్ వాష్ చేసుకున్నాక ఆమె చీర కొంగుతో చేయి తుడుచుకుని విహానాని అమాంతం భుజాల మీద వేసుకుని తన గదివైపు అడుగులు వేస్తాడు. ఆంష్ వదులు, ఎవరైనా చూస్తే బాగోదు. చూడడానికి అందరూ బయట ఉన్నారులే, సైలెంట్గా ఉండవే అని వాటంగా ఉన్న డిక్కీ మీద ఒక్కటేస్తాడు. అబ్బా ఇడియట్ నిన్ను అని విరాంశ్ జుట్టు పీకేస్తుంది. ఆమెను బెడ్ మీదకు విసిరేసి డోర్ లాక్ చేశాక విహానా మీదకు దూకేస్తాడు. అమ్మా! ఏమైందే? సచ్చినోడా ఎందుకురా దూకావ్? నడుము విరిగిపోయిన సౌండ్ వచ్చింది లేవరా. ష్ ముసలమ్మలా ఈ ఏడుపులేంటే మూడ్ పాడు చేయడంలో నంబర్ వన్ నువ్వు. విరాంశ్ విసుగుకి కోపంగా అతని బుగ్గకు పళ్ళు దించేస్తుంది విహాన. నొప్పికి అరవాలని ఉన్నా మళ్ళీ ఎవరైనా డిస్టర్బ్ చేస్తారని విహాన కోపం తీరేదాకా సైలెంట్గా ఉండి వెంటనే కసిగా ఆమె పెదవులు అందుకుంటాడు. విహాన చీర మీద విరాంశ్ షర్ట్ చేరితే ముద్దులో గాఢతతో పాటు చేతులకు పని చెప్తాడు. తన శిఖరాల మీద అతని పట్టుకి స్వర్గం లాంటి బాధ కలుగుతుంది విహానాలో. ఇంకొంచెం ముందుకు వెళ్ళే టైంకి వినయ్ నుండి కాల్ వస్తుంది. అస్సలు పట్టించుకోడు విరాంశ్. ఆంష్. ఊ. ఫోన్. నో. ఎవరో చూడు ప్లీజ్. నో అంటూ విహానా బుగ్గల్ని కొరికేస్తాడు. ఆవ్ ఇడియట్ కొరక్కు. ఆమె అరుపుకి నడుం మీదకి జారి ఎంగిలితో పాటు పంటిగాట్లు కూడా ఇచ్చి ఆమెతో అరిపించి ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. మళ్ళీ మళ్ళీ ఫోన్ రింగ్కి డిస్టర్బ్ అవడంతో విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో దేవ్. తండ్రి వాయిస్కి అసహనం పక్కన పెట్టి ఏంటి డాడీ అని నార్మల్గా అడుగుతాడు. ఒకసారి గార్డెన్లోకి రా నాన్న, నీతో మాట్లాడాలి. ఇంపార్టెంట్నా?
అవును. సరే వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి విహానాని తనివి తీరేదాకా ముద్దాడి డాడీ రమ్మంటున్నారు నైట్కి మిగతాది కంటిన్యూ చేద్దాం అని కన్నుకొట్టి విహానా మీద నుండి లేస్తాడు. శారీ అందిస్తున్న అతన్ని గుర్రుగా చూసి ఫాస్ట్గా శారీ కట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. షర్ట్ వేసుకుంటూ ఆమె నడుము మీద గుర్తులు చూసి ష్ అనుకుని కూల్ జెల్ తెచ్చి ఆమె నడుముకి రాసి సారీ అంటాడు. రాత్రంతా కొరికి ఇప్పుడు ఆయింట్మెంట్ రాస్తున్నావా అని గుర్రుగా అంటుంది విహాన. నిన్ను చూస్తే I can't control my self రా, అలాంటిది నువ్వు అలా గ్రీన్ సిగ్నల్ ఇస్తే నా వల్ల అవుతుందా? కొంచెం నువ్వే అడ్జస్ట్ అవ్వు ప్లీజ్. అంతేకాని నువ్వు కొరకడం మాత్రం ఆపవు కదా? చెప్పాను కదా నీ దగ్గర నా ఫీలింగ్స్ ప్రతిదీ పీక్స్లోనే ఉంటుంది అని. విహాన శారీ కట్టడం అయిపోవడంతో శారీని బొడ్డు పైకి లాగి పద అంటాడు. పొసెసివ్ మొగుడు అని ముద్దుగా తిట్టుకుని విరాంష్తో గార్డెన్లోకి వెళ్తుంది. డాడీ పిలిచారు? హ్మ్, కూర్చో అని చెప్పి వినయ్ని పిలుస్తారు. సౌమితను చూస్తున్న వినయ్ వశిష్ఠ గారి పిలుపుకి ఆయన దగ్గరకు వెళ్ళి ఏంటి డాడీ అంటాడు. దేవ్ పక్కన కూర్చో అనగానే సరే అని అన్నయ్య పక్కన కూర్చుంటాడు వినయ్. చూడు దేవ్, ఇప్పటివరకు జరిగిందేదో జరిగిపోయింది. నాకు మా అమ్మకి హెల్త్ అప్సెట్ అయ్యాక ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మన కంపెనీని కరెక్ట్ వేలో రన్ చేయలేం. అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏంటి డాడీ? నందా ఎలాగో సీఈఓగా ఆఫీస్లో జాయిన్ అయిపోయాడు. ఇక నీ టర్న్ దేవ్, చైర్మన్గా నా బాధ్యతలు నీకు అప్పగించాలనుకుంటున్నాను. వశిష్ఠ గారి మాటలకు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రాహుల్, విరాంష్ మాత్రం అయోమయంగా వశిష్ఠ గారి వైపు చూస్తారు. నీ అభిప్రాయం ఏంటి దేవ్? మన బిజినెస్ బాధ్యతలు నేను తీసుకోవడానికి ఇష్టం లేదు అనే దానికన్నా నా ఓన్గా స్టార్ట్ చేసిన కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ చేయాలి అన్నదే నా ముందున్న సవాల్ డాడీ. ఆల్మోస్ట్ నా గోల్ రీచ్ అయిపోయాను. టూ డేస్లో అందరికీ అదేంటో తెలుస్తుంది. వినయ్కి చైర్మన్ బాధ్యతలు అప్పగించండి అని తేల్చి చెప్పేశాడు విరాంష్. నువ్వు ఆలోచించే చెప్తున్నావా దేవ్? అన్నీ బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. చైర్మన్ నేను అయినా విన్నీ అయినా మీకు ఎలాంటి తేడా ఉండదని అందరికీ తెలుసు డాడీ. కానీ వాడు చిన్నపిల్లాడు ఆంష్ అని ధనుంజయ్ గారు అనగానే. సౌమిత కూడా చదువుకుంది డాడీ. తను టాపర్ ఆఫ్ the college. ఇప్పుడు కూడా మావయ్య ఆఫీస్ని ఒక్కటే రన్ చేస్తుంది. ఎవరి సపోర్ట్ ఇప్పటివరకు తను అడిగింది లేదు. తనని సీఈఓ చేయండి. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్గా లైఫ్తో పాటు వర్క్ కూడా షేర్ చేసుకుంటారు. అందరూ సౌమిత వైపు చూస్తారు. ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటుంది సౌమిత.
డాడీ ఇప్పుడే కాదు కదా మా పెళ్ళిళ్ళు జరగాలి. తర్వాత డిసైడ్ అవుదాం. ఇప్పుడు ఈ విషయం వదిలేయండి. సరే అన్నట్టు తలూపుతారు వశిష్ఠ గారు. నీకన్నీ మీ తాత బుద్ధులేరా ఆంష్. సొంతంగా పైకి రావాలి అనే తపన, కసి వారసత్వంగా వచ్చే అధికారం కూడా పక్కన పెట్టేశారు అని గర్వంగా చెప్తున్న అరుంధతి గారిని చూసి చిన్నగా నవ్వి ఊరుకుంటాడు విరాంష్. దేవ్! ఏంటి డాడీ? విహానా వాళ్ళ సిస్టర్ని తొందరగా ఇక్కడికి షిఫ్ట్ చేయి. విహానా వంక చూస్తాడు విరాంష్. అక్కతో ఒకసారి మాట్లాడాలి మావయ్య. తొందరగా మాట్లాడి ఇక్కడికి వచ్చేయమని చెప్పు విహానా. నో అనే మాట రాకూడదు గుర్తుంచుకో. అలాగే మావయ్య. అమ్మా విహానా! ఏంటత్తయ్య? ఈ రోజు నుండి నువ్వు కళ్యాణ్ వాళ్ళకి ఇచ్చిన గదిలో పడుకో. మేనేజర్ గారి మాటలకి షాక్ అయిపోతాడు విరాంష్. అమ్మ తను నా రూమ్లో ఉంటే ఏమైంది? పెళ్లి కాకుండా ఒకే రూమ్లో ఉండకూడదు దేవ్. అన్నీ అయిపోయాక వేరే రూమ్లో ఉండేదేంటి అని అసహనంగా మనసులో అనుకుని పైకి మాత్రం కష్టంగా సరే అంటాడు. విహానా మాత్రం హమ్మయ్య అనుకుంటుంది అస్సాం పోయిన నడుమును తడుముకుంటూ. ఆమె ఎక్స్ప్రెషన్ గమనించి నీకుంది నీకుందే అన్నట్టు లుక్ ఇచ్చి అక్కడి నుండి విసుగ్గా వెళ్ళిపోతాడు విరాంష్. అందరూ ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోతే గత రాత్రికి ఈ రాత్రికి వచ్చిన గ్యాప్కి విరాంష్ బెడ్ మీద దొర్లడం స్టార్ట్ చేస్తాడు. దొంగ మొహంది చెడగొట్టేసిందని విహానా కోసం వెళ్తాడు. ఒకవైపు కళ్యాణ్ నిద్రపోతుంటే విహానా మీద కాలు చేయి వేసుకుని ప్రణవ్ నిద్రపోతూ కనిపిస్తారు. ఒరేయ్ బుడంకాయ్ నా ప్లేస్ కబ్జా చేశావా అని నిట్టూర్చి డీప్ స్లీప్లో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తన రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్ ఆన్ చేస్తాడు. సమీరా! ఏంటి కార్తీక్? ఈరోజు నా బర్త్డే సమీ. ఓ అవునా హ్యాపీ బర్త్డే కార్తీక్. విషెస్ చెప్తే సరిపోదు ఈవినింగ్ పార్టీ ఉంది హోటల్లో తప్పకుండా రావాలి. మా డాడీ పర్మిషన్ ఇస్తే వస్తాను కార్తీక్. అదేంటి సమీరా జస్ట్ డిన్నర్ డిన్నర్కి కూడా మీ డాడీని అడగాలా? అడగాలి కార్తీక్. వాళ్ళకి నా మీద అనుమానం కాదు. పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలన్న బాధ్యత నాకుంది. హో ఓకే కానీ మిస్ చేయకు సమీ. ఎలాగో ఈరోజుతో ఎగ్జామ్స్ అయిపోయాయి. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు. గెట్ టుగెదర్లా అనుకో ప్లీజ్. సరే ఆగు మా డాడీకి కాల్ చేస్తానని సెల్వకి కాల్ చేసింది సమీర. సెల్వ కూడా సరే అనడంతో వస్తాను అని కార్తీక్కి చెప్పి ఇంటికి స్టార్ట్ అవుతుంది.
హలో విశ్వ, ఒప్పుకుందా? ఒప్పుకోక ఏం చేస్తుంది? ఈరోజు మనకి పండగే కానీ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. అంతా నేను చూసుకుంటాను అని విశ్వ ఫోన్ పెట్టేస్తాడు. ఈవినింగ్ కార్తీక్ పంపిన హోటల్కి స్టార్ట్ అయిన సమీర సంధ్య ఎంత చెప్పినా వినకుండా స్కూటీలో స్టార్ట్ అవుతుంది. కార్తీక్ కోసం ఒక గిఫ్ట్ కొని హోటల్ వైపు డ్రైవ్ చేస్తున్న ఆమెను ఫాలో చేస్తున్న విశ్వ మనుషులు ఎవరూ లేని ప్లేస్లో స్కూటీ పంచర్ అయ్యేలా చేస్తారు. సడన్గా స్కూటీ పంచర్ ఎలా అయిందో అర్థం కాక క్యాబ్ కోసం ట్రై చేద్దామని మొబైల్ చేతిలోకి తీసుకోగానే విశ్వ అరేంజ్ చేసిన మనుషులు ఆమె ముందు నిల్చుంటారు. వాళ్ళని చూడగానే సమీర భయంగా వెనక అడుగు వేస్తుంటే తన వీపుకి ఎవరో తగలగానే సడన్గా వెనక్కి తిరిగి చూస్తుంది. ఎవరు వచ్చారో గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.